అందరికీ శుభోదయం. నా పేరు విదిత్ రెడ్డి. నేను కేబీ పాఠశాలలో చదువుతున్నాను. నేను ఆరో తరగతి విద్యార్థిని. నే ఇప్పుడు నేను అభినందన పాఠం కవి పరిచయం గురించి చెప్పబోతున్నాను. కవి పేరు శేషం లక్ష్మీ నారాయణాచార్య. జననం పంతొమ్మిది వందల నలభై ఏడు, మరణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. తల్లిదండ్రులు కనకమ్మ, నరహరి స్వామి. జన్మస్థలం కరీంనగర్ జిల్లాలోని నగనూర్ ప్రాంతం. రచనలు పద్యాలు, వచనాలు, గేయాలు, కవితలు. ప్రత్యేకత దైవభక్తి, దేశభక్తి గేయాలు మొ- మొదలైనవి. ధన్యవాదాలు.